ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమితో బీజేపీ పొత్తు ఉంటుందా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు ఇదే టాక్ నడుస్తోంది. పొత్తుల సంగతి తేలుద్దామంటూ బాబుకు బీజేపీ ఢిల్లీ పెద్దల నుంచి పిలుపు వచ్చింది. దాంతో ఆయన బుధవారం రాత్రి హస్తినాకు వెళ్తున్నారు. గురువారం నాడు బీజేపీ సీనియర్లు అమిత్ షా, జేపీ నడ్డాతో చర్చలు జరపబోతున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని బీజేపీ కోరుకుంటోందని, అందుకే ఢిల్లీ నుంచి పిలుపు వచ్చిందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురువారం నాడు బీజేపీ పెద్దలతో భేటీ అవబోతున్నారు. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పొత్తుపై బీజేపీ నేతలతో ఆయన చర్చిస్తారు. ఏపీలో ఇప్పటికే జనసేనతో పొత్తు పెట్టుకుంటుంది టీడీపీ. అయితే తాము ఎన్డీఏలోనే కొనసాగుతానంటూ పవన్ కళ్యాణ్ చెప్తూనే ఉన్నారు. దీనికి తోడు ఏపీ బీజేపీ అధ్యక్షుడు పురంధేశ్వరి సహా అక్కడి కమలం నేతలంతా తమ పార్టీ కూడా కూటమిలో చేరాలని కోరుకుంటున్నారు. టీడీపీ తనంతట తాను పొత్తు కోసం చేయి చాచాలని బీజేపీ భావించింది. కానీ అది జరగకపోవడంతో చివరకు బీజేపీ పెద్దలే బాబును ఢిల్లీకి పిలిపించారు. బాబు అమిత్ షా మధ్య జరిగే భేటీలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా పాల్గొనే అవకాశం ఉంది. జనసేన టీడీపీతో కలిసి పోటీ చేసేది లేనిది ఈ మీటింగ్లో బీజేపీ తేల్చి చెప్తుందని భావిస్తున్నారు. అలాగే బీజేపీతో పొత్తు లేకపోతే ఫలితం ఎలా ఉంటుందో కూడా చర్చించే అవకాశం ఉంది. ఉమ్మడి రాష్ట్ర విభజన, ఏపీకి స్పెషల్ స్టేటస్, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై అక్కడి ప్రజలు బీజేపీ మీద కోపంగా ఉన్నారు. అందువల్ల టీడీపీ జనసేనతో కలవకుండా ఉంటేనే బెటర్ అన్న అభిప్రాయం తెలుగుదేశం సీనియర్ నేతలు వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ కూడా దాదాపు ఇదే అభిప్రాయంతో ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే కమలం పార్టీతో పొత్తులపై మొన్నటిదాకా చంద్రబాబు తొందరపడలేదు. అయితే ఇప్పుడు అమిత్ షాతో జరిగే చర్చల్లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. కలిసి పోటీ చేస్తే నష్టమని ఇద్దరు నేతలు భావిస్తే బీజేపీతో పొత్తుకు టీడీపీ జనసేన దూరంగా ఉండే అవకాశాలున్నాయి. అంతేకాదు, లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాక ఎన్డీఏలోకి టీడీపీ జనసేన చేరడంపై ఓ అంగీకారానికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ ఒప్పందంతో బీజేపీ లేకుండా ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. గురువారం జరిగే బాబు అమిత్ షా మీటింగ్తో ఏపీలో పొత్తులపై క్లారిటీ రానుంది.